క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహోన్నతమైన కృప మీకు తోడై ఉండునుగాక. దేవుని యొక్క స్వరము, మనము ఆయన మాట, ఆయన స్వరము మనము వినగలమా? ఈ అనుభవము ప్రతి క్రైస్తవుడు అనుభవించాల్సినటువంటి వారుగా ఉంటున్నారు. ఎందుకొరకనగా ఒక స్వరము లేదా మన కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క స్వరమును మనము ఎల్లప్పుడూ గుర్తిస్తాము. ఏ విధంగా గుర్తిస్తాము అని అంటే అది మనకు పరిచయమైనటువంటి ఆ స్వరము కాబట్టి మనము గుర్తిస్తాము. పేతురు చెరసాలలో నుండి విడిపించబడి మరి వచ్చినప్పుడు ఆ గదిలో ఉన్నటువంటి చిన్నది అయినటువంటి రోదే పేతురు యొక్క స్వరమును గుర్తుపట్టినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తాము. కాబట్టి మరి ఈ పరిచయము లేనటువంటి దేవుని యొక్క స్వరమును మనము వినగలమా? ఆదికాండములో 3వ అధ్యాయం 8వ వచనంలో చూసినట్లయితే ఆదాము దేవుని యొక్క స్వరము విని దాగుకున్నాడు, ఆయన దిగంబరిగా ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని గ్రహించినటువంటి ఆదాముకు దేవుని యొక్క స్వరము పరిచయం. సంఖ్యాకాండం 7వ అధ్యాయము 89వ వచనంలో మోషే కూడా దేవునితో మాట్లాడాడు. అనేక సందర్భాల్లో దేవునితో మాట్లాడాడు. దేవుని యొక్క స్వరము పరిచయము కలిగినటువంటి వాడు మోషే. అదేవిధంగా యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనంలో కూడా యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడాడు. ఈ విధంగా యిర్మీయాతో ఇంకా అనేకులతో దేవుడు మాట్లాడాడు. దేవుని యొక్క స్వరము వారికి పరిచయమైనటువంటిదిగా ఉంటుంది. సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము ఆ మొదటి 10 వచనాల్లో చూసినట్లయితే సమూయేలు ఏలీ దగ్గర పరిచర్య చేస్తూ ఉంటున్నాడు. దేవుని యొక్క స్వరము సమూయేలుకు ప్రత్యక్షమైంది. అయితే సమూయేలుకు ఈ స్వరము కొత్తది గనక ఆయన స్వరమును గ్రహించలేకపోయాడు. ఎందుకొరకనగా ఏలీ యొక్క స్వరము సమూయేలుకు చాలా సుపరిచితమైనటువంటి, అందునిమిత్తమే 2 మార్లు మూడవ మారు ఏలీ చెప్పే వరకు కూడా సమూయేలుకు ఆ విషయము తెలియదు. అపోస్తలుల కార్యము 22వ అధ్యాయము 7వ వచనంలో కూడా సౌలు అంటే పౌలుగా మారినటువంటి సౌలు కూడా ఆయన మరి దేవుడు ఆయనను మొత్తినప్పుడు ఒక స్వరము నేను వింటిని అనేటటువంటి మాట అక్కడ చెప్పబడినట్లుగా మనము చూస్తాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ విధంగా స్వరము విన్ని అర్థం చేసుకున్నవారు, స్వరము అర్థం కాక మరి కొంత బాధపడినటువంటి వారు కూడా మరి ఉన్నట్లుగా మనము చూస్తాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? యోహాను సువార్త 10వ అధ్యాయము 3వ వచనంలో అంటాడు, నా గొర్రెలు నా స్వరము వినును అని అంటున్నాడు. ఇక్కడ నా గొర్రెలు అనేటటువంటి మాటకు అర్థము తన బిడ్డలుగా అనగా క్రీస్తు శరీర రక్తములో కడగబడి పాపము నుండి విడుదల పొంది ఆయన నామములో బ్రతుకుచున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క స్వరమును వినగలరు అనేటటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. దేవుని స్వరమును మనము ఏ విధంగా గుర్తించగలము అనేటటువంటి విషయాన్ని మరి మనము ఆలోచన చేసినప్పుడు రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు, ప్రతిదినము దేవుని పరిశుద్ధ లేఖన ధ్యానము చేయడము ద్వారా దేవుని స్వరాన్ని మనము వినగలము. రెండవది, ఆయన స్వరము వినుట కొరకు మనము ప్రార్థనలో గడుపుతూ ఉంటున్నప్పుడు ఆయన స్వరము మనము వినడానికి అవకాశము ఉంటుంది. ఎందుకొరకనగా, నేను నీ తలుపు ఎదుటనే నిలువబడి ఉన్నాను, ఎవడైనాను మరి గుర్తిస్తే ఆయన నీ యొద్దకు రావడానికి ఆయన ఇష్టంగా ఉంటున్నాడు. కాబట్టి దేవుని స్వరము వినడానికి మనల్ని మనము సిద్ధపరచుకుందాము. ఒకసారైనా జీవిత లెక్కలో మనం ఉన్నప్పుడే దేవుని స్వరమును మనము గ్రహించి ఆయన కృప పొందిన వారముగా ఈ లోకాన్ని విడిచిపెట్టే వారముగా మనం ఉండాలి. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక.